Super star Mahesh Babu director Rajamouli cinema announcement అయితే రాబోతోంది. మరికొన్ని గంటల్లోనే ఈ సినిమా టీం నుంచి ఒక భారీ అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. నవంబర్ లో ఆడియన్స్ కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా అని మన Rajamouli రీసెంట్ గానే అనౌన్స్ చేశారు. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా టైటిల్ తో పాటు ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ అవుతోంది. ఇంటర్నేషనల్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక హాలీవుడ్ సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో, అలాంటి హాలీవుడ్ సినిమా Rajamouli చేస్తే ఎలా ఉంటుందో, ఆ సినిమాకి గ్లిమ్స్ రిలీజ్ అయితే ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. మన టాలీవుడ్ నుంచి వస్తున్న ఇన్సైడ్ టాక్ ప్రకారం ఈ సినిమా గ్లిమ్స్ అయితే అద్దిరిపోయిందట. సినిమాకి వారణాసి అనే టైటిల్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం కూడా ఉంది. మన Rajamouli అనుకున్న దానికన్నా భారీ స్కేల్లోనే ఈ సినిమా రిలీజ్ డేట్ ని కూడా ప్లాన్ చేస్తున్నారు. రీసెంట్ గానే ఈ సినిమా టీం 50 కోట్లతో వారణాసి సెట్ ని వేసిన విషయం మనందరికీ తెలుసు. సినిమా సెకండ్ హాఫ్ మొత్తం కూడా అదే సెట్ లో ఉండబోతోందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మన Rajamouli తో సూపర్ స్టార్ mahesh babu చేయబోయే సినిమా పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 లాగా ఇలా రెండు భాగాలుగా తెరకెక్కుతుంది కాబట్టి ఈ సినిమాని 2027 మార్చిలో సినిమాని రిలీజ్ చేయబోతోంది సినిమా టీం. నవంబర్ 11వ తారీఖు లేదా 15వ తారీఖు ఈ సినిమా నుండి ఒక గ్లిమ్స్ అయితే రాబోతోంది. సినిమాలోని ఇంటర్వెల్ సీన్ కి సంబంధించిన కొన్ని సీన్స్ ని ఈ గ్లిమ్స్ లో అయితే ప్రజెంట్ చేయబోతున్నారట. మన సూపర్ స్టార్ mahesh babu ఇంకా Rajamouli కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమా ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్ లో తెరకెక్కుతోంది. మరికొన్ని రోజుల్లో రిలీజ్ అవ్వబోయే ఈ గ్లిమ్స్ ని అవతార్ సినిమా ఇంటర్వెల్ టైంలో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల్లో ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ లో ప్రదర్శించబోతున్నారు. మరికొన్ని రోజుల్లో రాబోతున్న ఈ గ్లిమ్స్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.